అందరికీ నమస్కారం అండి. దేవీ దేవతలతో పాటు చెట్లను పుట్టలను కూడా పూజిస్తూ ఉంటారు. భక్తులతో Pujalu అందుకునే వృక్షాలలో తులసి చెట్టు, ఉసిరి చెట్టు, రావి చెట్టు, అరటి చెట్టు ముఖ్యమైనవి. అలాంటి వృక్షాలలో ఒకటైన పవిత్రమైన అరటి చెట్టును పూజించినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దేవతలు కొలువై ఉండే వృక్షాలలో అరటి చెట్టు కూడా ఒకటి. అరటి చెట్టును పూజించినట్లయితే విశిష్టమైన ఫలితాలు వస్తాయని పురాణాలలో చెప్పబడింది. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అరటి చెట్టు మన ఇంట్లో ఉన్న వాస్తుదోషాలను తొలగించి కుటుంబానికి శ్రేయస్సును, ఆర్థిక లాభాలను ఇస్తుందని పురాణాల్లో చెప్పబడింది. అరటి చెట్టులో విష్ణుమూర్తి నివాసం ఉంటాడని, తులసి చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుందని చెప్తుంటారు. అందువలన అరటి చెట్టు దగ్గరలో తులసి మొక్క కనుక నాటినట్లయితే చాలా మంచిది. దీని వలన నారాయణుడు, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా ఆశీస్సులను అందజేస్తారు. ప్రతి గురువారము అరటి చెట్టుకి పసుపుతో పూజ చేసి దీపం వెలిగించాలి. అరటి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడని భక్తులు నమ్ముతుంటారు. విష్ణువును పూజించటం వల్ల విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. గురువారం శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన రోజు. ఈ రోజు కనుక అరటి చెట్టును పూజిస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. గురువారం రోజు అరటి పండ్లు తినకూడదు అని చెప్తుంటారు. ఈరోజు అరటి మొక్కను భక్తి శ్రద్ధలతో పూజిస్తాం కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన అరటి పండ్లను తినకూడదని పెద్దలు చెప్తుంటారు. అరటి పిలకను పూజామందిరంలో ఉంచి పూజించినట్లయితే సంతానం కలుగుతుంది. అరటి చెట్టు యొక్క మూలాన్ని కూడా పవిత్రంగా భావిస్తారు. ఒక వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానంగా ఉండి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నప్పుడు అతడు అరటి చెట్టు యొక్క మూలానికి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అరటి చెట్టు మొదట్లో బెల్లము, శనగపప్పు, పసుపు ముద్ద సమర్పించినట్లయితే ఆర్థిక కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ప్రతికూల శక్తి ఎక్కువగా ఉన్నట్లయితే అరటి చెట్టు యొక్క మూలాలను తీసుకొచ్చి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంట్లో ఆనందము నెలకొల్పాలి అంటే అరటి వేరుతో కలిపిన నీటిని ప్రతిరోజు సమర్పించినట్లయితే మంచి జరుగుతుంది. అరటి చెట్టు వేరును పూజించినట్లయితే మంగళదోషం తొలగిపోతుంది. ఒక వ్యక్తికి వివాహం జరగకుండా అనేక ఇబ్బందులకు గురవుతున్న వారు గురువారం రోజు పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. ఇలా గనక పూజ చేసినట్లయితే త్వరలోనే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ధనవంతులు కావాలనే కోరిక అందరికీ ఉంటుంది. అయితే ధనవంతులు కావాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి ఎర్రటి గుడ్డలో ఒక అరటి వేరును కట్టి గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన ఆర్థిక పరిస్థితి బాగా అభివృద్ధి చెందుతుంది. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము గురువారం రోజు ఆడవాళ్లు తలస్నానం చేయకూడదు. అలా చేయటం వల్ల జాతకంలో గురుస్థానం బలహీనపడుతుంది. వైవాహిక జీవితం పైన చెడు ప్రభావం పడుతుంది. అలా దం గురువారం తలస్నానం చేసిన స్త్రీలకు సంతానం కలిగే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇంటి ముందు భాగంలో ఎప్పుడూ అరటి చెట్టును నాటకూడదు. ఇంటి వెనక భాగంలో మాత్రమే అరటి చెట్టును పెంచుకోవాలి. ప్రతిరోజు అరటి చెట్టుకి తప్పకుండా నీళ్లు పోయాలి. ఇంట్లో అరటి మొక్కను నాటటం వలన గురుగ్రహం యొక్క శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ చెట్టుని ఇంటి దగ్గరలో గనక నాటుకున్నట్లయితే అనేక అనుకూల ఫలితాలు లభిస్తాయి. అరటి చెట్టు ఇంట్లో ఉన్న ఇంట్లో అరటి చెట్టు కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. గురువారం రోజు ఎట్టి పరిస్థితిలో కూడా గోర్లు కత్తిరించుకోకూడదు. అలా చేయటం వల్ల ఆరోగ్యం పైన చెడు ప్రభావం పడుతుంది. జాతకంలో గురుస్థానం బలహీనపడుతుంది. ప్రతి శుభకార్యాలలో కూడా అరటి పిలకలను ఉపయోగించడం జరుగుతుంది. విందు భోజనాలప్పుడు అరటి ఆకులో భోజనం వడ్డిస్తారు. ఇలా అరటి చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అరటి చెట్టుని ప్రతి శుభకార్యాల్లోనూ ఉపయోగించటము మనం చూస్తూనే ఉంటాము. తులసాకులు, అరిటాకులు, మామిడాకులు, తమలపాకులు మొదలైనవన్నీ కూడా శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా గురువారం రోజు అరటి చెట్టు పూజ చేసినట్లయితే తప్పకుండా శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.